Hello అండి, welcome to Varu's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముస్లిం స్టైల్ షీర్ కుర్మా. టేస్ట్ అయితే అదిరిపోతుంది, నాకైతే చాలా ఇష్టం. ఒక్కసారి నేను చూపించినట్టు చేశారంటే సేమ్ ముస్లిమ్స్ చేసే టేస్ట్ అయితే వస్తుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు అందులోకి రెండు ఎండు ఖర్జూర, కాజు, బాదం, పిస్తా వేసి ఒక నైట్ ఫుల్ నానబెట్టుకోండి. Next day morning dry fruits ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని నెయ్యి మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని అలాగే ఇందులోకి చిరోంజి గింజలు కొన్ని వేసుకోండి. ఈ షీర్ కుర్మాలో ఈ చిరోంజి గింజలు వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ బాగా వేయించుకోండి. ఇవన్నీ వేగాక ఇప్పుడు అందులోకి సన్న సేమియా వేసుకోండి, బాగా వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ లీటర్ పాలు పోసుకోండి. అలాగే అందులోకి కండెన్స్డ్ మిల్క్ వేసుకొని అలాగే కొద్దిగా చక్కెర వేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ వేసాం కదా, ఆల్రెడీ స్వీట్ ఉంటుంది, అందుకే చక్కెర తక్కువగా వేసుకోండి. ఇలా కలుపుతూ ఒక ఐదు నిమిషాలు బాగా కాగనివ్వండి. పాలు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ముందుగా వేయించుకున్న సేమియా వేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకొని దించేయండి. అంతేనండి, super tasty sheer kurma ready. నేను చూపించినట్టు చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. స్వీట్ తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.